క్యూటీ.
భూమి పోయారు ఫిక్స్ అయింది.
దాన్ని ఆగు. దానికి మనకు సంభవ లోకాలు లేదు అది ఇక.
తాతను కాకర పుల్ల ఇయ్యను రా.
కానీ
వాళ్ళ మీద పడుతుంది.
పడుతుందా? కానీ
చిన్ను.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ కేదారేశ్వరి నివాసమున హిమపర్వతమునందు అరవై ఆరు కోట్ల నవరత్నములను, తొం తొంభై తొమ్మిది కోట్ల శివాలయములను, ఎనిమిది ఆరు కోట్ల కనక గోపురములను, ఇరవై ఆరు ఇరవై ఎనిమిది కోట్ల శివలింగ స్థానములను గలవు. ఇట్టి వైభవములు గల పర్వతమునందు కోటలను, శిఖరములను,
మా భాగ్యం.
నా చెల్లెలు ఫోన్ చేస్తే ఏమన్నా పని చేయమన్నా పక్క రాజు పెట్టిండ్రా నాది కాదు.
మకర తోరణములను, మాణిక్యములను ప్రకాశింప దివ్య గృహంబున నవరత్నముల గద్దె మీద పరమేశ్వరుడు సుఖ పరమేశ్వరుడు సుఖాసీనుడై ఉండును.
మా భాగ్యం.
మా భాగ్యం.
పొగ పొగ మోసం మత్తలేదు డ్యూటీకి.
భూదేవి ఉండును. సూర్య చంద్రాగ్ని రోషణములు ప్రావిద్యములు వెలుగగా బల్పట బ్రహ్మయు, దాపల విష్ణుడుండును.
చూడరా
ముందర వినాయకుడుండును. కుమారస్వామి ఉండును.
మా భాగ్యం.
వీరభద్రుడుండును.
మా భాగ్యం.
బసవేశ్వరుడుండును. ప్రథమ గ గణగంధర్వులను ముని గణంబులను కొలువు మేన కంద విశ్వములు కిన్నర కింపురుష గరుడ గంధర్వ సిద్ధ విద్య ధరగణంబులను గీతములు పాడ పూర్వ భాగంబున దేవేంద్రుడుండును. ఆగ్నేయ భాగంబున స అగ్నేంద్రుడుండును. దక్షిణ భాగమున యముడుండును. నైరుతి భాగమున నైరుతుడు, వరుణ భాగమున వారు వరుణుడుండును. వాయువు భాగమున వాయుదేవుడుండును. ఉత్తర భాగమున కుబేరుడుండును. ఈశాన్య భాగమున రుద్రుడుండును. ఇటుల అష్ట దిక్పాలకులను నర్తింప మహర్షులను నవగ్రహములను నక్షత్రములను ప్రతిష్ఠించి సేవించి నారదుడు గానము చేయు చండీశ్వరుడు డమరుకంబు వాయింప భృంగీశ్వరుడు నాట్యమాడింప సర్వశాస్త్ర వినోదములను చెలగా పార్వతి పరమేశ్వరుడైన పరమేశ్వరుడు పరా పరోగంబుల సాయం సాయమున దేవతలను ముని ముని గంధర్వులను పరమేశ్వరుడు గాంచి,
ఇక మావాడు
లేవు.
దేవా, ఎల్ల నోములు నోచుటకు కృతులు చేయుటకు శ్రీ పాద పద్మములు సకలేశ్వరులైన వంటివి.
రేయ్ అశ్విక్ ఇట్రా, సెల్ పని చేసి రా, రారా.
మా భాగ్యం.
అయినా నీకొక చిన్న విన్నపము బాలకింపుము.
మా భాగ్యం.
ఏ వ్రతము సకల సకలేష్ట సిద్ధులు కలుగునో అట్టి వ్రతము వినుంప వాలకింపుడు. ఏ వ్రతమయ్యు సకలాష్ట సిద్ధులు కలుగును అట్టి వ్రతము వానింపతును అన్న.
మా భాగ్యం.
అప్పుడు పరమేశ్వరుడు సుప్రసిద్ధుడై చెప్ప చెప్పదొగెను.
మా భాగ్యం.
యుగములకెల్లా మొదలు కే కేదారేశ్వర వ్రతము.
మా భాగ్యం.
సంవత్సరములకెల్లా మొదలు ప్రథమ సంవత్సరము. మాసములకెల్లా మొదలు చైత్రమాసము. తిథులకెల్లా మొదలు పాడ్యము. వారములకెల్లా మొదలు ఆదివారం. వ్ర వ్రతములకెల్లా మొదలు శ్రీ కేదారేశ్వర వ్రతము. ఈ వ్రతమును దరిద్రులు నోసినను ధనకనక వస్తు వాహనములు కలిగి ఈ వ్రతమును ఈ వ్రతము ఆచరించుటకు నిహ నివాసమందు భక్తియు పరమభక్తియు ముక్తియు కలుగును. ఈ కేదారేశ్వర వ్రతము చేయువారలు ఆశ్వయుజ శుద్ధ మొదలుకొని మొదలుకొని ఇరవైది యొక్క దినములు ప్రతి దినము ఉత్తనే ఉత్తరేణి పుడకలతో దంతధావనము చేసి మంగళ స్నానము ఆచరించి శుచిశుద్ధతను గృహము గో గోమయమును నలికి ముత్యపు ముగ్గులు పెట్టి పచ్చని తోరములు చుట్టి పాలనీటిని అలంకరించుదురు. కింద ముత్యాల గద్దె పీట నుంచి దానిపై పరమేశ్వరుని ప్రతిష్ఠించి ఇంద్రాగ్నియు నైరుతి వరుణులు వాయువు శ్యామల అష్టదిక్పాలకులు నిలిపి పంచ పంచనూలును ఇరవది యొక్క పోగులు పోసి ఇరవది యొక్క ముళ్ళు వేసి పంచామృతములను చిలికి తోరణము శ్రీ కేదారేశ్వరుని ఎదుట నిలిపి ఇరవది యొక్క పసుకుండలను, ఇరవది యొక్క గంధకుండములను, ఇరవది యొక్క బెల్లకుండలను, ఇరవై యొక్క గుగ్గిల కుండములను, ఇరవై యొక్క పోకలను, ఇరవై యొక్క బెల్లకుండలను, ఇరవై యొక్క గుగ్గిల కుండలను, ఇరవై యొక్క పోకలను, ఇరవై యొక్క ఆకులను, ఇరవై యొక్క భక్షములను, కస్తూరి మొదలగు పరిమళ ద్రవ్యములను శ్రీ మహాదేవునికి సమర్పించి పరివార దేవత సహినుడవు పరమేశ్వరుని సువర్ణ పుష్పములు మొదలగు పూజ ద్రవ్యములు పూజించి పంచభక్షమ పంచభక్షములు నివేదనము పిండి పంచభక్షములు వీడి ఇరవై యొక్క ఈ వ్రతము ప్రతి సంవత్సరం నోసిన వారికి
అరే చదవని రాదా చదవకు.
నువ్వు చదవాలి రసం ఒకసారి చదువుకుంటుంది ఇక.
సకల ధాన్యములను సకల కనక వస్తు వాహనములను కలుగును అని చెప్పెను.
తెలుసుకోవాలి మంచిగా ఇక.
ఈ వ్రతము గౌరీదేవి నోసి ఈశ్వరుని అర్ధభాగమును కొనియెను.
మా భాగ్యం.
శశి శశిదేవి నోసి ఇంద్రునకు పతి అయ్యెను.
మా భాగ్యం.
ఇంద్రుడు నోసి స్వర్గాధిపతి అయ్యెను.
మా భాగ్యం.
కిన్నెర కింపురుషాదులు నోసి సర్వసౌఖ్యములు నొందిరి.
మా భాగ్యం.
రంభ రంభ ఊర్వశి మేనకాదులు నోసి అమృత శరీరులయ్యిరి.
బాబా.
సేవలైరి. అగస్త్య మార్కండేయులు నోమి సర్వ పూజ పూజనాథుడు నోసి రావణుని వధించెను. గంగాదేవి నోసి శివుని జటాజూటమందు వెలిసెను. విష్ణు మహాదేవుడు నోసి వైకుంఠాధిపతి అయ్యెను. బ్రహ్మదేవుడు నోసి సత్యలోకమునకు ప్రభువు అయ్యెను. బ్రహ్మదేవుడు కశ్యప బ్రహ్మను పిలిచి నాలుగు యుగముల నుండు వారిచే కేదారేశ్వరి వ్రతము నోమమని ఆజ్ఞ ఇచ్చెను. అంత కశ్యప ప్రజా ప్రజాపతి స్వర్గమునకు పోయి చంద్రుడు మూడు లోకముల నందు నుండు వారిచే నోమింపమని లక్ష్మీదేవి నోసి నోమింపమనెను. లక్ష్మీదేవి నోసి విష్ణుమూర్తి యొక్క వక్షస్థలముల నివాసుండెను. రోహిణి రోహిణీదేవి నోసి చంద్రునకు భార్య అయ్యెను.
బాబా.
సరస్వతి దేవి నోసి బ్రహ్మదేవుని వాక్కునందుండెను.
బాబా.
ఈశ్వరుడు నోసి చక్రవర్తులను మహారథులను మహారథులైరి.
బాబా.
ద్వాపరమున ధృతరాష్ట్రుని భార్యయగు గాంధారీదేవి నోసి నూరుగురు కుమారులను ఒక్క కుమార్తెను గనెను. పాండురాజు భార్య భార్యయగు కుంతీదేవి నోసి ధర్మ భీమ నకుల సహదేవులను గనెను. అర్జునుడు నోసి పాశు పాశుపత్రము నొందెను. ఈ పాండవులందరూ నోసి బహుకాలము రాజ్యము చేసిరి. అంతటా కలియుగం ప్రవేశించగా మానవులు పాపము చేసి యమలోకములకు పోవు పోవు వరకు యముడుండు ప్రవేశి బ్రహ్మదేవుని కడకేగి కొందరు వ్రతము ధర్మము తప్పక శివలోకమునకు పోయిరి. కానీ మిగిలిన ప్రజలందరూ నాగలోకములకు వచ్చుచున్నారు. నాగలోకము చాలుట చాలుట లేదు. కావున కొందరిని కొందరిని పుణ్యాత్ముల చేయు అని పాపముల పాపాత్ములను అని వేడినంత బ్రహ్మదేవుడు కశ్యపబ్రహ్మను పిలిచి నీవు బ్రహ్మలోకమునకు పోయి కలియుగ కలియుగ పాపముల తొలగజేయు అని కేదారేశ్వర వ్రతములు ప్రజలచే నోపింపమని పలికినంత కశ్యపుడు పుడమికి రాగా కాంచీ పట్టణము పాలించు కాంతారేశ్వరుడు కృష్ణుడు ఎదుర్కొని సాష్టాంగ ప్రణామములు చేసి అశ్య పాదములు వీడి పూజించి తమ పట్టణము పోయి పోయి సింహాసనము లేపి, స్వామి, మీరు వచ్చిన ప్రజన ప్రయోజనము మాకానగింపుమని కశ్యప ప్రజాప ప్రజాపతిని బ్రహ్మని ఆనగించెను. ననినంత కాంతార విష్ణుండు పంత సంతసించి కశ్యపుని చెప్పిన చొప్పున నోసిన ఎడనెను నిలిపిన ఎడనెను ఆ నగరమునకు కేదారేశ్వర వ్రతమును నోచిరి.
వీడియోగ్రాఫర్.
అంత కశ్యపుండు వారల నో నోవించి ఉజ్జయిని మహంకాళి పట్టణమునకు వచ్చెను. ఆ పట్టణముకు రాజు అగు విక్రమాదిత్యుడు ఎదుర్కొని సాష్టాంగ ప్రణామములు చేసి ఆచరించి అంగస్థ పాదముల పూజించి వారిని తోడ్కొని పోయి మిద్దగృహంబున శివాసమున శివ సింహాసనము వేసి వారి వారిని ఆనతిమ్మని తము తము గురించి స్వామి మీరు వచ్చిన ప్రయోజనము ఆనతింపమని కశ్యపుడు బ్రహ్మదేవుని కశ్యపుండు బ్రహ్మదేవుని ఆజ్ఞచే భూలోకముల శ్రీ కేదారేశ్వరి వ్రతము ప్రజలచే నోపి ప్రజలచే నోపింపమని ఆనతించెను.
దుర్గమ్మ కాడ అన్నం పెట్టమని. ఇక్కడ బయట కూర్చున్న తెచ్చుకోపోరా, కూర్చున్న తెచ్చుకో. నడను.
అంత నారాజు సంతోషించి తనను తన నగరమందలి ప్రజలను
కూరలు
పులుసు పులుసు అంటే అది పోసింది కదా.
ఆ మున్ నా చెప్పిన చొప్పున విధంబున ఈ కేదారేశ్వర వ్రతము నిలిపి షోడశార్కములను ఆచరించి పూజించిరి.
రేపు పొద్దున
ఇట్లా కూర్చుంటారా?
పూజ దుర్గ పూజ, జ్యోతి పూజ
నువ్వు
అని అంత కశ్యప మహర్షి ముచ్చట వారల దీవించి పోవునొక విశ్వమ విశ్వగుండుడైన విషాదించుచుండగా కేదారేశ్వరుని కలిగి ఉండిరి. వారిలో పెద్దది పెద్దదియగు పుణ్యవతి కాంతార విష్ణుండు రాజు చూసి మోహించి తన పిదప నా రాజు సకల స సన్నాహాలతో వచ్చి పుణ్యవతిని వివాహమాడి కొని వివాహమాడుకొని పోయెను.
ఇందిరా.
తాత ఆటాడు చూడు భాగ్యం.
అటునొక ఉజ్జయిని మహంకాళి పట్టణము పాలించు విక్రమాదిత్యుడు వచ్చి భాగ్యవతిని చిన్న కూతురు మాకిమ్మని బ్రాహ్మణుని అడగగా విశ్వమాదిత్యుడు సంతసించెను. పిదప విక్రమాదిత్యుడు సకల సన్నాహాలతో వచ్చి భాగ్యవతిని వివాహమాడుకొని పోయెను. అంతన విశ్వవారి విశ్వకన్యలిద్దరు కేదారేశ్వరుని బాచరించుచుండు సకల సన్ సకల ఐశ్వర్యములచే తులతూగుచుండిరి. అందు అందు మీదట భాగ్య భాగ్యవతి గర్వంధురాలయ్యి తన చేతి నందని రత్ కనకరత్నపు కనకముల కనుక ముందర కేదారేశ్వరుని తోరణము నల్లగా ఉన్నదని విడది సీము నెత్తురు బలమై కారుచుండెను. ఇట్లు దీనికి బాధ అధికమ అధిగమించుటచే రాజు సహించలేక ఆమెను ఇంటిలో నుండి ఎడలగొట్టెను. ఊరి నుండి ఊరి నుండి వెల వెడలగొట్టెను. అంత నా కాంత అడవిలో నధికముగా కష్టపడుచు ద్వాసర మహాముని యొక్క ఆశ్రమమునకు చేరెను. అంత ద్వాసర మహాముని దృష్టితో చూసి ఈ భాగ్యవతి కేదారేశ్వర వ్రతము ఉల్లంఘనమునకు మతించి పోయెను. ఒక్క మెడకు గట్టెను. గడ్డలు పోయి సీము నెత్తురు కారుట ఆగెను. ఆ ఋషి ఆమెకు అనుబోధకములు సెలవిచ్చెను. ఆ భాగ్యవతి కేదారేశ్వరుని వ్రతము ఉల్లంఘనము చేసినకు రెండు నెలలు చేసే వరకు రెండు నెలలు గర్భవతి నిలిచియుండెను. ఆ గర్భము వృద్ధి చెందగా వృద్ధి గాంచి మాసములు నిండినంత ద్వాసర మహామునికి ముని ద్వాసర మహాముని నివాసంబున బాలుడు కలిగెను. ఆ శిశువు తేజోశీలుడై ఉండెను. అతనికి జాతక కర్మమును మునీంద్రుడై జయి విజయుడై విజయసింహుడని పేరు పెట్టెను. ఆ చిన్నవాడు ఎనిమిది సంవత్సర గల గల ఈడు గలవాడై, అమ్మ మా తండ్రి ఏరి, మా బంధువులేరి, మా పట్నం ఏది చెప్పు అని
ఏ నా దగ్గర
ఏంటి పెట్టాడు?
అడగగా ఆ భాగ్యవతి దుఃఖించి కుమారుని దగ్గరకు తీసుకొని, కొడుకా, నా గతి చొప్పున ఈ కష్టము వచ్చెను.
గింత పెట్టావా?
నీ నీ పట్టణము ఉజ్జయిని మహాకాళి పట్టణమైనది. నీ తండ్రి విక్రమాదిత్యుడు, నీ పెద్ద తండ్రి కాంతాల విష్ణుడు, నీ పెద్ద తల్లి పుణ్యవతి దేవి. నాదు కర్మమున మీ తండ్రి సహించక ఎడలగొట్టగా ఈ మార్గమున వచ్చి ఈ ఆశ్రమమును చేరితిని. ఈ మునీశ్వరుడు కరుణించి నా కర్మ విమోచనమింపజేసే. ఈ మహర్షి నాకు తల్లి ఈ మహర్షి నాకు తల్లి అయి తండ్రి అయి వేచి ఇచ్చుటనే ఉంచి ఉంచితినెను అని చెప్పెను. అంతటా నా పుత్రుడు తల్లి తల్లిని గాంచి, అమ్మ నేను పెద్ద తల్లి వద్దకు పోయి వస్తు వాహనములు అడుక్కొని వచ్చేదా అని చెప్పి ఆ మహర్షిని ఆ తల్లిని నమస్కరించెను. అంతవార అంతవారంబు అంతవార బనులకు దీవించి ఆజ్ఞ ఇంపగా నతడు బయలుదేరెను. పెద్ద తల్లి ఉండు కాంచీపట్టణము చేరి పద్మ పుణ్యవతి యొక్క గృహమున పరిచ పరిచారించుచు పోగా విచారించుచు పోగా నా గృహ ద్వారమున పరిచారకులు అడ్డగించగా వారికి పుణ్య మాకు పెద్ద తల్లి అని చెప్పెను. అంతటా పరిచారకులు పోయి పుణ్యవతికి చెప్పగా నామె వచ్చియు బాలకుని చూసి కుశలమడిగి వారిని అంతఃపురంలోకి కొనిపోయి స్నానం చేయించి భోజనం పెట్టి పెట్టించిన పెట్టించి వాడు భుజించేశాక వారిని చూసి, మీకు ఎంత కర్మంబు వచ్చెనని ఇన్ని దినముల నుండి శ్రమపడుచు రాకపోతిరి అని రమ్మని విచారించి అతనిని కొన్ని దినములు ఉంచుకొనెను. పిమ్మట నా బాలుడు వెళ్ళుటకు సెలవిమ్మని పెద్ద తల్లిని అడుగగా ఆమె సమ్మతించిన సమ్మతించి సాలినంత ద్రవ్యమిచ్చి వానిని వెంబడి విచార పరిచారకులను నిలిపి పంపెను. అంతట కేదారేశ్వరుడు కోపించి దారిలో దరు ద్రవ్యమంతయు మాయం చేసెను. దానికా చిన్నవాడు దుఃఖపడి తిరిగి పెద్ద తల్లి పెద్ద తల్లి వద్దకు పోయి జరిగిన వృత్తాంతము చెప్పెను. అది విని ఆమె పిల్లవానిని పెద్ద తల్లికి పోయి జ చింతపడవద్దని చెప్పి కొన్ని దినములు ఉంచుకొని మరల కొంత ద్రవ్యమిచ్చి పంపెను. అంతట వాడు కొంత దూరం వచ్చి ఆకలి గనుకొని అచ్చట నొక కొలమును కొలను ఉండగా దాని గట్టున ద్రవ్యము పెట్టుకొని భోజనం చేయుచుండగా గాలిదేవుడు వచ్చి ద్రవ్యమంతా కొలనులో పడవేసెను.
ఇవాళ సరే లేదు కదా, ఒక్కొక్క సరే లేదు ఇవాళ. దేనికే? మీరు పోరగాళ్ళ దగ్గర దీపాలు పోగల
అంత చిన్నవాడు చూసి దుఃఖపడి తిరిగి కాంచీపట్టణముకు వచ్చి తన పెద్దతల్లికి జరిగిన స్థితి తెలియజెప్పెను.
చేతులు సత్తుకున్న దీపాలు
అది వినిన ఆమె వానిని కొన్ని దినములు ఉంచుకొని మరల కొంత ద్రవ్యమిచ్చి పంపెను. వచ్చియు మార్గంబున నుండి ఈ చిన్నవాడును వాని గాంచి విక్రమాదిత్యుడు అతని తేజస్సును కాశ్చర్యపడి ఇతడెవరి కుమారుడు అని విచారించుచుండనని పరిచారకులను అడగమని ఆజ్ఞ ఇచ్చెను. అంత వారలంతగాంచి విచార విచారించి వానిని వెంటబెట్టుకొని రాజు వద్దకు తీసుకొని వచ్చి మీరు ఎవరి కుమారులని అడగగా, మా పెద్ద తండ్రి కాంతార విష్ణుడు, మా పెద్ద తల్లి పుణ్యవతి, మా తండ్రి విక్రమాదిత్యుడు, మా తల్లి భాగ్యవతి దేవి, మా పట్టణము ఉజ్జయిని మహాకాళి పట్టణం అని చెప్పెను. అది విని రాజు తన కుమారుడేనని నమ్మి వానిని కౌగిలించుకొని కొంతసేపు చింతించి మీరు ఎచ్చట ఉన్నారని అడగగా నా చిన్నవాడు మేము ద్వాసర మహాముని ఆశ్రమమున ఉన్నామని చెప్పెను. అది విని ఆ మహారాజు సంతోషించి సర్వసన్నాహములతో ఆ ఆశ్రమమునకు పోయి గుర్రములు దిగి ద్వాసర మహామునిని దర్శించి సాష్టాంగ ప్రణామంబు చేయగా ఆహా మహారాజును వాసర మహాముని ఆ మహారాజును గురింపజేసి కుశలమడిగి పరిచారకుడు విధేయుడగు రాజుకు భోజనము పెట్టించి కర్పూర సన్నిధువగు తాంబూలంబులు నిచ్చి రాజు గాంచి శ్రీ భాగ్యవతి కేదారేశ్వర వ్రతము నుల్లంఘనము చేసినందున ఈ నట్టి ఈ అవస్థ ఘటించెను. ఆ నోము నోమించమని చెప్పెను. అది విని రాజు సంతోషించి మహర్షి మహర్షికి ఆ మహర్షికి నమస్కరించి ఆ ఋషి దీవెనలు తీసుకొని ఆయన వద్ద నుండి సెలవు గైకొని భార్యాపుత్రుల సన్నిహితుడై వెడలెను. కాంచీ పట్టణమునకు రాగా కాంతార విష్ణుడు ఎదుర్కొని తన గృహమునకు తీసుకుపోయి మధ్య మధ్యాహ్న భోజనవాదులు చేయించగా సంతోషించి అచ్చటి నుండి వెడలి తన పట్టణముకు సకల సన్నాహాలతో ప్రవేశించెను.
నాలుగు
ఆ పట్టణవాసులందరూ సంతోషించి మంగళహారతులు ఇచ్చిరి.
నాలుగు.
ఆ రాజు వారిని మన్నించి తన గృహములో ప్రవేశించి సుఖంబున ఉండెను. అటు తర్వాత గోదాన, అన్నదాన, గజదాన, అశ్వదాన, భూదాన, హిరణ్యదాన, వస్త్రదానములు చేసి సకల సామ్రాజ్యాభివృద్ధితో సుఖంబున రాజ్యములేలు రాజ్యములు ఏలుచుండెను. ఈ కలియుగమునందు కన్యలు నోమితే కళ్యాణమగును. గొడ్రాలు నోమితే కుమారులు కలుగును. వితంతువులు నోమితే సౌభాగ్యములు కలుగును. ఎవ్వరు ఎవరు ఎవరు ఏమేమి కోరికలు తలచి నోమితే ఆయా కోరికలెల్లా పొందుదురు. ఈ నోము నోమి నోమితే భోగభోక్షములు కలుగును. ఈ వ్రతము ప్రతి సంవత్సరము తప్పకుండా ఎవరు నోమినా ధన కనక వస్తు వాహన వాహనములు కలిగి పుత్రాభివృద్ధి కలిగి వర్ధిల్లుదురు. తుదకు స్వర్గము లభించును. ఈ కేదారేశ్వరుని పేరున గుడులు, తటాకంబులు, వనంబులు, నూతులు, ధన నిక్షేపంబులు, ఆగ్రహంబులు నిర్మించేవారు.
వాడు ఏం చేస్తాడు మరి? నాకన్నా.
తర్క వినోదంబులు సలుచుండెదరు. ఈ క్రమమున వ్రతము తప్పకుండా నోమిన వారులు స్వర్గప్రాప్తులు నొందురు. వ్రతము తప్పిన భక్తి తప్పదు, భక్తి తప్పిన ఫలము తప్పదు. ఈ నోము ఎవ్వరు నోమినను, ఈ కథ ఎవ్వరు వ్రాసినను చదివినను, ఎవ్వరు వినినను ఆయు ఆరోగ్యము కలిగి ఐశ్వర్య ఐశ్వర్యాలు కలిగి
కలిగి.
ధన కనక వస్తు వాహనములు కలిగి అభివృద్ధి కలిగి ఉందురు,
సేమ్ చేసింది.
వర్ధిల్లు వర్ధిల్లుదురు.
మా భాగ్యం,
శ్రీ కేదారేశ్వరి కృప కలిగి వర్ధిల్లుదురు.
మా భాగ్యం,
కథ సమాప్తం.
మా భాగ్యం.
అదని
ఇంకో ఎట్లా పట్టుకో
సైడ్కి నిలబడు బుజ్జి.
చూడు ఇటు చూడు.
అర్థం
తాతను కూడా పట్టుకోమ్మా, తాతను కూడా పట్టుకోమ్మా. అయ్యా నీ కట్టం చల్లంగా
ఉండలు పెట్టాలి.
నా చంద్రబింబం. అవ్వ.
మంచిగా
పంపితే ఆ మంగళారతి పట్టుకరా చిట్టి ఇటు.
దానికి పట్టు కాదు.
పట్టుకొస్తాను అది అప్పుడు పట్టుకొని ఫోటో కూడా దిగింది, నీకు తెలియదు.
అట్లా పట్టుకురా.
దా.
బయటికి రా.
అబ్బా కూర్చోలే పట్టుకోర్రు అందరు.
గిటు గిటు తిరుగు, ఇటు తిరుగు.
నిలబడు
అంటే ఇటు రా.
నిలబడి పట్టుకోవాలి కాస్త, నిలబడి పట్టుకో,
పట్టుకుంటారా?
నిలబడి పట్టుకోరు, తొందరగా చదువుతాం.
నిలబడి పట్టుకోవాలి. బాబు చదివినాక పట్టుకుంటారు మంగళవారం పట్టుకుంటారు.
చదువుతాను
పట్టుకో, పట్టుకో.
అవు మీరే గుంపు గుంపు ఉన్నారు, నాకు అనిపించలేదు.
చదువుతాను. మంగళం భువిలోని మనుజులకు నిచ్చేటి మంగళం కేదారి గౌరమ్మకు. మంగళం శివుని జంట మందిరంబునున్న మంగళం మా గంగ గౌరమ్మకు. జయమంగళం నిత్య శుభమంగళం. కనకరత్నపు శీర కమనీయముగా గట్టి కనకమై అయినట్టి ఆ కంచు కనకమున మాణిక్యంబుల నుంచి మాణిక్యములు పెట్టి కన ఘనతరంపైనట్టి గౌరీ దేవమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం. తాటకములు మంచి దగదగాను మెరిసేటి వాటముగ మెడతీగ వాసిగాను నిట్టైన ముక్కెర నియముగాను పెట్టెదరు మా నీలమ్మకు. జయమంగళం నిత్య శుభమంగళం. గుగ్గిలం మా సాక్షి గుమగుమా వాసనలు నిగ్గుదేరిన మా నీలమ్మలు. మృగ్గులో రాయిదురు ముందరను అందముగా గద్దపై నున్నట్టి మా గౌరీ దేవమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం. మల్లెలను మొల్లెలను మంచి విరజాసులను అల్లి బిల్లిగా దండ అలమరా చేసి తల్లి అని మొక్కెదరులు ధరణిలో నెల్లప్పుడు గౌరీ దేవమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం. పండుటాకుల నుంచి మంచిగా కొబ్బరికాయ నిండు వేడుకతో దండిగా మా కొండ ధరణమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం. గారెలను బూరెలను కండ శంక్రాయమును మెండైన నేతులను పెరుగు పాలు చారులను కండి వడియంబులను చల్ల చల్లని పాయసము కోరి గుమ్మడికాయ
దండం పెట్టుకో కూర్చుంటే.
అరుపుకి ఆ పెద్ద
కొని తెత్తురు.
జయమంగళం నిత్య శుభమంగళం. కందవడియంబులను కాకరకాయములను అందముగా పప్పును అతి కూరలు పొందుగా ముందరను కొంకముగా బెట్టి సంధ్యవేళ గౌరి దేవమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం. పట్టు సీరలు పాడి పంటలు కనకం కనకంబు గట్టియున్నతమైనట్టి కరులు సిరులు ఎల్ల ఇష్ట సంపదలు ఎల్ల ఎలమితో నిచ్చేటి పట్టభద్రుని గన్న గౌరి దేవమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం.
తాతలు పెట్టినారు. మా తాతలు పెట్టారు.
సమాప్తం. మంగళారతి పాట.